అల్లూరి జిల్లా హుకుంపేట మండలం గూడ గ్రామంలో గిరిజాగృతి అసోసియేషన్ ఆధ్వర్యంలో శంకర్ ఫౌండేషన్ వారు ప్రత్యేక వైద్య సిబ్బందితో ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నారని గిరిజాగృతి అసోసియేషన్ అధ్యక్షులు, ఆర్గనైజర్ కంబిడి వెంకటరత్నం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 29 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పంచాయతీ ఆఫీస్ నందు ఉచితంగా కళ్లను పరిశీలించి, అవసరమైన వ్యక్తులకు బస్సులో తీసుకెళ్లి ఆపరేషన్ చేసి తిరిగి మళ్లీ వారి స్వస్థలానికి చేర్చే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. పుర ప్రజలు యావన్ మందికి విజ్ఞప్తి. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గూడ గ్రామంలో గిరిజాగృతి అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖ శంకర్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఈ నెల 29 అనగా ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు ఆదివారం మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతున్నది. కావున యావన్ మంది పెద్దలు, చిన్నలు, మహిళలు, కళ్ళ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క శిబిరాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేయుచున్నాము. అలాగే ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకి ఉచితంగా పరీక్ష చేసి వారికి బస్సు ద్వారా తీసుకొచ్చి ఆపరేషన్ చేసి తిరిగి వారి స్వస్థలానికి చేరే విధంగా కూడా శంకర్ ఫౌండేషన్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను.